Hi friends, అందరికీ నమస్కారం. Welcome to Sukruthis Home. మనము పన్నెండు మాసాల్లో మాఘమాసంలో విశేషంగా సూర్యభగవానుడిని ఆరాధిస్తాము. అయితే సూర్యభగవానుడికి ఎంతో ప్రీతికరమైన దీపారాధన గోధుమల దీపారాధన. గోధుమల దీపారాధన ఎప్పుడు చేయాలి, ఎవరు చేయాలి, మాఘమాసంలో కుదరకపోతే మళ్ళీ ఎప్పుడు చేయాలి, పూజ తర్వాత ఆ గోధుమలు ఏం చేయాలి, గోధుమల దీపారాధన చేసిన రోజు ఎటువంటి నియమాలు పాటించాలి, ఇలా ఎన్నో సందేహాలు వస్తూ ఉంటాయి. వీటన్నిటి గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. ముఖ్యంగా గోధుమల దీపారాధనని సూర్యభగవానుడు జన్మించిన రోజు అంటే రథసప్తమి రోజున చేస్తాము. ఒకవేళ ఆ రోజున కుదరకపోతే మాఘ ఆదివారాల్లో కూడా చేసుకోవచ్చు. మాఘ ఆదివారాల్లో ప్రతి వారము కూడా సూర్యభగవానుని ప్రత్యేకంగా పూజించాలి. అందుకే రథసప్తమి రోజే కాకుండా ప్రతి మాఘ ఆదివారం కూడా గోధుమల దీపారాధన చేస్తే చాలా మంచిది. గోధుమల దీపారాధన ఉదయం సూర్యోదయ సమయంలో చేయాలి. ఎక్కడైతే సూర్యకిరణాలు పడుతున్నాయో అక్కడ ఒక స్టూల్ కానీ పీటను కానీ ఏర్పాటు చేసుకుని దాని మీద చేయొచ్చు, లేదా తులసి కోట దగ్గర చేసుకోవచ్చు. ఒకవేళ సూర్యకిరణాలు పడే చోటు లేదు, అలాగే తులసి కోట లేదు అనుకుంటే మీరు పూజా మందిరంలో కూడా చేసుకోవచ్చు. ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ వెండి ప్లేట్ కానీ తీసుకొని చక్కగా ఆ ప్లేట్కి గంధము కుంకుమతో అలంకరించుకోవాలి. ఒకవేళ ప్లేట్ లేదు అనుకుంటే మనం అఖండ దీపం కోసం ప్రమిదలు తెచ్చుకుంటాం కదా, అటువంటి పెద్ద ప్రమిదల్లో అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్లేట్లో తెల్ల జిల్లేడు ఆకుల్ని ఏడు పెట్టుకోవాలి. జిల్లేడు ఆకుల్ని శుభ్రంగా తూడ్చి చక్కగా గంధము కుంకుమతో అలంకరించి పెట్టుకోవాలి. తెల్ల జిల్లేడు ఆకులు మాత్రమే తెచ్చుకోవాలి. సూర్యభగవానుడిని అర్కుడు అంటారు. అర్కఫలము అన్న అర్కపత్రము అన్న సూర్యభగవానుడికి ఎంతో ప్రీతికరము. అర్కపత్రము అంటే జిల్లేడు ఆకులు. ఈ జిల్లేడు ఆకుల్ని ఏడు తీసుకోవాలి. సూర్యభగవానుడి వాహనంకి ఏడు గుర్రాలు ఉంటాయి. అలాగే ఆ సూర్యభగవానుడికి కూడా ఏడు అనే సంఖ్య ఎంతో ప్రీతికరము. అందుకే మనం సూర్యభగవానుడికి ఏం చేసినా సరే ఏడు సంఖ్యలో చేస్తుంటాము. అలాగే సూర్యభగవానుడిని ద్వాదశ ఆదిత్యుడు అంటారు. అందుకే పన్నెండు అనే సంఖ్యలో కూడా చేయవచ్చు. ఇలా చక్కగా ఏడు పత్రాలను ఏర్పాటు చేసుకొని దీని మీద గోధుమలు పోయాలి. గోధుమలు ఇన్నే పోయాలి అని లెక్క అయితే ఉండదండి. మూడు గుప్పెలు కానీ ఐదు గుప్పెలు కానీ తొమ్మిది గుప్పెలు కానీ అలా మీ ఇష్టం వచ్చినట్లు పోసుకోవచ్చు. అయితే అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి చక్కని పరిష్కారము ఈ గోధుమల దీపారాధన అని చెప్పవచ్చు. గోధుమల దీపారాధన వలన ఎటువంటి అనారోగ్య సమస్య అయినా తొలగిపోతుంది. ఇంట్లో ఎవరైనా దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నట్లయితే వారి చేత ఈ గోధుమల దీపారాధన చేయించండి, చాలా మంచిది. అలాగే కొంతమంది సంకల్పంతో చేస్తారు. ఏడు ఆదివారాలు గోధుమ దీపారాధన చేస్తామని సంకల్పంతో ప్రతి ఆదివారం కూడా ఉదయాన్నే గోధుమల దీపారాధన చేసి ఆ రోజున ఉప్పు లేకుండా భోజనం చేస్తారు. అలా సంకల్పంతో గోధుమల దీపారాధన చేసిన రోజు ఉప్పు లేకుండా భోజనం చేయాలి. అలాగే ఒక్క పూట భోజనం చేయాలి. అదేవిధంగా రథసప్తమి రోజు కూడా ఉప్పు లేకుండా భోజనం చేస్తే చాలా మంచిది. ఇక్కడ చూపించిన విధంగా గోధుమల మీద పసుపు కుంకుమ వేసి ఆ తర్వాత ఒక తమలపాకు పెట్టుకొని దాని మీద ప్రమిద పెట్టుకోవాలి. ప్రమిదకు కూడా బొట్లు పెట్టి పెట్టుకోవాలి. ఆ తర్వాత నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ వడ్డించాలి. దీనిలో ఏడు ఒత్తులు కానీ పన్నెండు ఒత్తులు కానీ వేయాలి. మనం రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తులాగా చేస్తాం కదా, అలా ఏడు ఒత్తులు వేయాలి. పన్నెండు ఒత్తులు కూడా వేయవచ్చు.
విడివిడిగా వేయవచ్చు, లేదా ఏడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిలాగా, పన్నెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిలాగా కూడా వేసుకోవచ్చు. అవి అఖండ దీపంలాగా ఉంటుంది. ఈ దీపారాధన మనం సూర్యకిరణాలు పడే చోట చేస్తాం కాబట్టి, అంటే ఆరు బయట చేస్తాము. గాలి రాకుండా ముందుగానే ఏర్పాటు చేసుకోండి. అనారోగ్య సమస్య గురించి కాకుండా ఇంట్లో అంతా ప్రశాంతంగా ఉండాలని ఈ గోధుమల దీపారాధన చేసినట్లయితే ఇంట్లో పెద్దవాళ్ళు వెలిగిస్తే సరిపోతుంది. ఎవరైనా వెలిగించవచ్చు, సుహాసిని స్త్రీలైనా సరే చేయవచ్చు. గోధుమల దీపారాధన చేసిన రోజు ఇంట్లో నాన్ వెజ్ తినకూడదు. మాఘమాసంలో అయితే గోధుమల దీపారాధన చేసినా చేయకపోయినా ఆదివారాల్లో ఇంట్లో నాన్ వెజ్ తినకుండా ఉంటేనే మంచిది. అలాగే గోధుమల దీపారాధన చేసినా చేయకపోయినా ప్రతిరోజు లేదా మాఘ ఆదివారాల్లో అయినా సరే సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించి సూర్య నమస్కారాలు చేస్తే చాలా మంచిది. ఇలా ఏడు ఒత్తుల్ని కానీ పన్నెండు ఒత్తుల్ని కానీ ఏర్పాటు చేసుకున్న తర్వాత ఏకహారతితో దీపారాధన చేయాలి. దీపారాధన చేసి దీపానికి కుంకుమ అలంకరించి అక్షింతలు పుష్పము సమర్పించాలి. అయితే గోధుమలు అయితే మనం కిరాణా షాప్ నుంచి తెచ్చుకుంటాం, కానీ కొంతమందికి జిల్లేడాకులు దొరకవు. అటువంటప్పుడు తమలపాకులైనా పెట్టుకొని దీపారాధన అయితే చేయండి. అలాగే ప్రమిద కూడా కొత్తది లేదు అని దీపారాధన చేయటం మానుకోకండి. మీ దగ్గర ఏది ఉంటే అది శుభ్రంగా కడిగేసి దీపారాధన చేయండి. అయితే రథసప్తమి పూజలో అయితే మనం పూజ కోసం పీఠం ఏర్పాటు చేసుకుంటాం కదా, ఆ పీఠం మీదే చేసుకోవచ్చు. అలాగే విడిగా దీపారాధన ఒక్కటి చేయాలి, గోధుమల దీపారాధన ఒక్కటి చేయాలి అనుకుంటే ఒక పీటను ఏర్పాటు చేసుకొని దాని మీద అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని దాని మీద నేను ఇప్పుడు ఎలా చూపించానో ఆ విధంగా చేసేసుకోవచ్చు. దీపారాధన చేసేటప్పుడు కూడా ముందుగా ఆ విఘ్నేశ్వరుని తలుచుకొని ఆ తర్వాత సూర్యభగవానుని సకల దేవతామూర్తుని తలుచుకొని దీపారాధన చేయాలి. పూజా మందిరంలో చేసుకోవాలి అనుకున్నా సరే పూజా మందిరంలో నిత్య పూజ చేసేటప్పుడు దీపారాధనతో పాటు ఈ దీపారాధన కూడా చేయాలి. గోధుమల దీపారాధన వలన అనారోగ్య సమస్యలు దూరం అవటమే కాకుండా సకల పాపాలు కూడా తొలగిపోతాయి. ఇంట్లో అంతా ప్రశాంతంగా ఉంటుంది. దీపారాధన చేసిన తర్వాత ధూపం చూపించాలి. ధూపం చూపించేటప్పుడు దీపానికి చూపించి అలాగే ఆకాశంలో ఆ సూర్యభగవానుడికి కూడా చూపించాలి. సూర్యుడు మనకి ప్రత్యక్ష దైవము. మనం ప్రతిరోజు కూడా సూర్యభగవానుని ఆరాధిస్తే ప్రశాంతత లభిస్తుంది. అలాగే ఇలా దీపారాధన చేసి ఆదిత్య హృదయం పఠించండి, సూర్యాష్టకం చదువుకోండి. ఎర్రటి పుష్పాలతో తెలుపు రంగు పుష్పాలతో పూజ చేసుకోవాలి. అలాగే సూర్యుడిని ఆరాధించిన రోజే కాకుండా ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయం పఠించడం వలన ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆరోగ్యం విషయంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆ తర్వాత సూర్యభగవానుడికి నైవేద్యం సమర్పించి హారతి ఇవ్వాలి. నైవేద్యంగా పరమాన్నం సమర్పిస్తే చాలా మంచిది. ఒకవేళ పరమాన్నం సమర్పించలేకపోయినా పటిక బెల్లం చిప్స్ కానీ అలా ఏదైనా నైవేద్యంగా సమర్పించి కర్పూర నీరాజనం సమర్పించాలి. దీపానికి చూపించి అలాగే ఆకాశంలో సూర్యభగవానుడికి కూడా చూపించాలి. ఇలా మాఘ ఆదివారాల్లో గోధుమల దీపారాధన చేయటం వలన ఆరోగ్యం విషయంలో అలాగే మానసికంగా ఎటువంటి సమస్యలు లేకుండా ప్రశాంతంగా ఉంటాము.
ఇలా దీపారాధన చేసిన తర్వాత దీపారాధన కొండెక్కిన తర్వాత ఆ గోధుమల్ని తీసి శుభ్రంగా కడిగి కొద్దిసేపు నానబెట్టి ఆవుకు తినిపించండి. మనం జిల్లేడాకుల మీద గోధుమలు పోసాం కాబట్టి తప్పకుండా శుభ్రంగా కడగాలి. ఎందుకంటే ఆవుకి అలా తినిపించకూడదు. లేదా ఈ గోధుమల్ని పక్షులకు కూడా తినిపించవచ్చు. పక్షులకి వేయాలి అన్నా సరే శుభ్రంగా కడిగేసి అప్పుడు పక్షులకి వేయండి. లేదా మీకు మొక్కలు పెట్టుకునే ప్లేస్ ఉంటే మాత్రం గోధుమల్ని అక్కడ నాటితే చక్కగా గోధుమ గడ్డి పెరుగుతుంది. ఆ గడ్డిని మనం రకరకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు షుగర్ పేషెంట్స్ కోసం గోధుమ గడ్డితో జ్యూస్ చేసి తాగుతున్నారు. అలా రకరకాలుగా ఉపయోగించుకోవచ్చు. లేదా ఆ గడ్డిని ఆవుకు తినిపించవచ్చు. ప్రమిదని శుభ్రంగా కడిగేసి మళ్ళీ మనం పూజల్లో ఉపయోగించుకోవచ్చు. మనం మాఘమాసంలో మాత్రమే విశేషంగా సూర్యుని ఆరాధిస్తాం. కానీ కొంతమంది ప్రతి నిత్యము ఆర్ఘ్యం సమర్పించి సూర్య నమస్కారాలు చేసుకొని సూర్యుని ఆరాధిస్తూ ఉంటారు. అలాగే ప్రతి ఆదివారము నాన్ వెజ్ తినకుండా ఉంటారు, ఉపవాసం ఉంటారు. మనకి ప్రతిరోజు అవన్నీ చేసే ఓపిక లేకపోయినా సరే స్నానం చేయగానే తులసికోట దగ్గర నమస్కరించుకొని నీళ్లు పోసి వస్తాం కదా, అప్పుడు సూర్యభగవానుడిని నమస్కరించుకోండి. పిల్లలకు కూడా అలా అలవాటు చేయండి. జీవితంలో చాలా మంచి మంచి మార్పులు చూస్తూ ఉంటారు, ఆరోగ్యంగా చాలా బాగుంటారు. అయితే మాఘ ఆదివారాలు అంటే నాలుగు వారాలే వస్తాయి కదా, మరి సంకల్పం ఏడు వారాలు ఎలా తీసుకోవాలి అని సందేహం మీకు రావచ్చు. ఒక సంకల్పంతో ఏడు వారాలు గోధుమల దీపారాధన చేయాలి అనుకుంటే సంవత్సరంలో ఎప్పుడైనా చేయవచ్చు. అయితే ఏదైనా మధ్యలో ఒక వారం అడ్డు వస్తే ఆ వారాన్ని లెక్కించకుండా మళ్ళీ తర్వాత వారం నుంచి కంటిన్యూ చేయవచ్చు. తెలుసుకున్నారు కదండి గోధుమల దీపారాధన గురించి పూర్తి వివరాలను. ఈ వీడియో మీలో కొంతమందికైనా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో మీలో కొంతమందికైనా నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా గోధుమల దీపారాధన గురించి ఏమైనా సందేహాలు ఉంటే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.